హాయ్ అండి, ఇవాళ మగ్గం వర్క్ స్టార్ట్ చేశానండి. షుగర్ బీట్ దేంతో కుట్టాలని క్వశ్చన్ మార్క్ ఉంటుందండి చాలామందికి. ఏ ఎంత చిన్న పూసలైనా ఐరన్ నీడిల్ సన్నద్ది ఉంటుందండి, అది తెచ్చుకోండి. దాంతో ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఎన్ని బీడ్స్ అంటే అన్ని బీడ్స్ ఎక్కించుకొని కుట్టచ్చు. ప్లస్ నేను ఇంకొకటి ఏంటంటే స్టోన్ లేస్ కూడా కుడుతున్నాను. స్టోన్ లేస్ మొదట ఫస్ట్ ఒక చిన్న డ్రాప్కి ఒక నాట్ వేసేసుకొని రెండు రెండు గ్యాప్ ఇచ్చుకుంటా నాట్ వేసుకుంటా వెళ్ళాలండి. అలా అయితే త్వరగా అయిపోతుంది. గ్లూ అతికించి కుడతా ఉంటే తొందరగా డ్రై అవ్వదు. అలా టూ టూ గ్యాప్ ఇచ్చుకుంటా కుడితే తొందరగా అయిపోతుంది. స్టోన్ లెస్ కుట్టడము ఈజీగా అయిపోతుంది. అలా బీడ్స్ కూడా మనకు సన్నం బీడ్స్, షుగర్ బీడ్స్ కానీ కర్దానా బీడ్స్ కానీ వాటికి ఐరన్ నీడిలే వాడాలి. గొలుసు కుట్టుకి.